నమస్కారం, Siti News కి స్వాగతం.
ప్రజా ఆదరణ ఉంటేనే ఇలాంటి స్పందన ఉంటుంది. మైనారిటీలకు ఏం చేశానో నియోజకవర్గం మొత్తం చూశారు. తను ఎమ్మెల్యేగా గెలుపొందితే మరింత చూస్తారు. మాటల్లో కాదు చేతల్లో చేసి చూపించిన వాణ్ణి షాజహాన్ బాషా. రాష్ట్ర అభివృద్ధి కోసమే బీజేపీతో పొత్తు.
నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఎన్నికల ప్రచారం జోరుగా జరుగుతుంది. మరి ఈరోజు మదనపల్లి నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా కూడా తమదైన శైలిలో ముందుకు పోతున్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది మదనపల్లి? ఈ ప్రచారం కావచ్చు, ఈ హోరు కావచ్చు, ఏం జరుగుతుంది?
మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిపోతున్నది. దానికి నాంది వచ్చి ఈ ప్రజలే. దాని ఇప్పుడే వాళ్ళు విజయోత్సవాలు జరుపుకున్నట్లు అందరు కలిసి ఒక్కసారి ఒక వాడికి 500 మంది 1000 మంది తిరుగుతున్నారు. దానికి ఒక కారణం వచ్చి ఈ అరాచక ప్రభుత్వం ఇక మాకు వద్దు, మేము ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు మనం నిర్మించుకోవాలా. దానికోసం తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారే మాకు సరైన నాయకుడు. ఇప్పుడు ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఏదుందో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు సరైన మేనిఫెస్టో. మేమందరం పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాము, ఉంటామని చెప్పి సరే తెలుసు.
ఇప్పుడు రాష్ట్రంలో అలాగే రిలీజ్ చేశారు. అదేవిధంగా మీరు సొంత నియోజకవర్గంలో సొంత మేనిఫెస్టోని కూడా తీసుకొచ్చారు. అది ఏ విధంగా సాధ్యమవుతుంది?
ఎందుకు కాదు, నేను ఇంతకుముందు 2009-14 చేయలేదా? ప్రజలతో ఓట్లు వేసుకున్న తర్వాత నేను ఓట్లకే పరిమితమా? కాదు కదా. నేను వచ్చిందే ప్రజా సమస్యల పైన కూడా నాకు పైన బాధ్యత ఉంది, ప్రజల కోసం కూడా నా పైన బాధ్యత ఉంది.
ప్రత్యర్థి అభ్యర్థి కూడా మా ఇదే సామాజిక వర్గానికి చెందిన ముస్లిం క్యాండిడేటే, కానీ ఇంతకుముందు గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉంది. అప్పుడు చేయలేని అభివృద్ధి ఇప్పుడు ఏం చేస్తాడంటూ కూడా ప్రజలకు ముందుకెళ్తున్నారు. మరి దానిపై
<laughs> నేను చేయలేదంటే ఆకాశం వైపు చూసి తనంతకు తాను ఉమ్ముకున్నట్లే. అర్థమైందా? నేను చేసిన అభివృద్ధికి ఇదే సాక్ష్యం.
నిన్న జరిగిన మైనారిటీ మీటింగ్లో కూడా మహిళా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు మీ మీద షాజహాన్ బాషా అంటూ కూడా మీ మీద ఎక్కువ విమర్శలు అనేది గుప్పించారు. మరి ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా గెలిపితే మీ సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం చేస్తారు?
తప్పకుండా సామాజిక వర్గానికే తెలుసు నేనేం న్యాయం చేస్తానని చెప్పి. నిన్న వాళ్ళు ఏదైతే నా మీద ఆరోపణలు చేశారో, ఆరిపోయే ముందు దీపం కొంచెం వెలుగు ఎక్కువ వేస్తుంది, మళ్ళీ ఒకేసారి ఆరిపోతుంది.
ఓకే, ఇప్పుడు రాష్ట్రం ఇప్పటికే దాదాపుగా 12 లక్షల పైబడి అప్పుల్లో ఉంది.
ఆ విధంగా
అదేవిధంగా మేనిఫెస్టోను కూడా మన ఉమ్మడి మేనిఫెస్టో కూడా వచ్చింది. ఆ మేనిఫెస్టో అమలు చేయడంలో ఏ విధంగా సాధ్యమవుతుంది? అలాగే మన నియోజకవర్గంలో కూడా మీరు సపరేట్గా మేనిఫెస్టో ఇచ్చారు, అది కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనుకోండి ఇంత అప్పుల్లో ఉన్నా కూడా?
నేను ప్రవేశపెట్టిన మేనిఫెస్టో వచ్చి నాకు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో తప్పకుండా నేను పూర్తి చేస్తాను. ఆంధ్ర రాష్ట్ర మేనిఫెస్టో పూర్తి చేయడానికి అందుకోసమే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర దివాలా తీసేసింది, రాష్ట్రంలో ఎక్కడ డబ్బులు లేవు, రాష్ట్రం సర్వస్వం సర్వనాశనం చేసేశారు, రాష్ట్రానికి అధోగతి పాలు చేసేశారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి దయనీయంగా ఉంది. అటువంటి సందర్భంలో తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి దిక్సూచి, విజనరీ మనిషి. అందుకోసం బీజేపీతో పొత్తు పెట్టుకొని సెంట్రల్ ఫండ్స్ తీసుకొని తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి పూర్తిగా మద్దతుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలు అయిపోయింది. ఇప్పుడు రాష్ట్రం బాగుండాలంటే బీజేపీతో పొత్తులో ఉంటేనే సాధ్యమవుతుంది. అటు కేంద్ర సహకారంతో రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది కాబట్టి పొత్తు కూడా పెట్టుకున్నామంటూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా అంటున్నారు. విజయ్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.